ఏలూరు జిల్లాలో వైసిపి పార్టీని గ్రామ గ్రామాల్లో బలోపేతం చేయడం ద్వారా రానున్న ఎన్నికల్లో వైసీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పలువురు వైసీపీ నాయకులు వ్యాఖ్యానించారు. ఏలూరులో క్రాంతి కళ్యాణ మండపంలో జరిగిన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన శాసన మండలి ప్రతిపక్ష నేత, ఉభయ గోదావరి జిల్లాల party regional coordinator Botsa Satyanarayana హాజరయ్యారు. ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, మాజీ మంత్రివర్యులు party regional coordinator Karumuri Nageswararao, మాజీ పార్లమెంట్ సభ్యులు Kotagiri Sridhar Babu, parliament coordinator Karumuri Sunil Kumar, Unguturu assembly incharge Puppala Vasubabu, Eluru assembly incharge Mamillapalli Jayaprakash, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేలకు అతుక్కుపోదు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ఇవాళ మనందరం గమనించండి, ప్రతి గ్రామం నుంచి కూడా కార్యకర్తలు ఇవాళ వందలాదిగా వచ్చారు, ఇవాళ వందలాదిగా వచ్చారు. మనందరం చెప్పండి, అన్ని గ్రామాల్లో కూడా చెప్పండి, జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పేసి చెప్పవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ మా నూజివీడు సంగతి కూడా చిన్న విషయం చెప్తున్నా, ఎందుకంటే పెద్దలు పెద్దలు ఉన్నారు కాబట్టి. మా నూజివీడు కౌన్సిలర్లో మనకి ఇరవై ఐదు ఉన్నప్పుడు వాళ్ళ ఏడు. నూజివీడు మున్సిపాలిటీని ఐదు సార్లు వరుసలు.
వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశానికి మరి ముఖ్య అతిథిగా ఇచ్చిన పెద్దలు, గవర్నీలు, శాసన మండలి ప్రతిపక్ష నేత, మన రీజనల్ కోఆర్డినేటరు శ్రీ బొత్స సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారికి, మాజీ మంత్రివర్యులు ఆరుమూరి నాగేశ్వరరావు గారికి, మాజీ ఎంపీ గారు శ్రీధర్ బాబు గారికి, మన ఏలూరు పార్లమెంటరీ ఇన్ఛార్జి మరి సునీల్ బాబు గారికి, వేదిక మీద ఉన్న ఏడు నియోజకవర్గాల కోఆర్డినేటర్లకు, రాష్ట్ర ప్రతినిధులకు, జిల్లా ప్రతినిధులకు, ప్రజా ప్రతినిధులకు, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయడానికి ఏడు నియోజకవర్గాల నుంచి మరి కదం తొక్కి తరలి వచ్చిన నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరూ కూడా చేతులు జోడించి నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను.
వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి ఇచ్చేసిన మన పెద్దలు, ముఖ్య అతిథులు, శాసన మండలి సభ్యులు, శాసన మండలిని గడగడలాడిస్తున్న ప్రతిపక్ష నేత రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన జిల్లా ప్రెసిడెంట్ దూలం నాగేశ్వరరావు గారికి, మన మధ్యకు విచ్చేసి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మాజీ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే ఏలూరు పార్లమెంటు సభ్యులుగా పోటీ చేసిన కారుమూరి సునీల్ కుమార్ గారికి, మన మధ్యకు సుదూర తీరాల నుంచి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చేసిన ఎక్స్ఎంపీ శ్రీధర్ బాబు గారికి, అలాగే మన మధ్య ఉన్న మాజీ శాసనసభ్యులు బాలరాజు గారికి, వాసుబాబు గారికి, ప్రతాప్ అప్పారావు గారికి, అలాగే ఏలూరు జిల్లా ఏలూరు శాసన సభ్యులు ఇన్ఛార్జిగా ఉన్న జేపీ గారికి, ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులైన పెద్దలందరికీ, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు మంచి శుభదినం. ఎందుకంటే మన నాయకుల పిలుపు మేరకు మీరు వేసిన ఈ మొదటి అడుగు కూటమి ప్రభుత్వం గుండెల్లో పిడుగు కావాలి. ఎందుకంటే ఇది మన మొదటి అడుగు, ఇది ఈ జిల్లాలో మొదటి ప్రారంభం. ఇది కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక కావాలి. కూటమి ప్రభుత్వం శుష్క వాగ్దానాలతో
గౌరవనీయులు పెద్దలు బొత్స సత్యనారాయణ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారి మనందరం, మన కుటుంబ సభ్యులందరూ ఇలా కలవడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఎన్నికల్లో మరి నా కోసం మీరందరూ ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు. దానికి మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు మన ఎన్నికల ఫలితాలు వచ్చి పది నెలలు అవుతుంది. మరి ఈ పది నెలల్లో ఏం జరిగింది, ఈ కొత్త ప్రభుత్వం ఏం చేసింది?
వైఎస్ఆర్సీపీ ప్రపంచం ఈరోజు ఈ రోజు మీటింగ్ లో మళ్ళీ మొదలు కాబోతుంది వైఎస్ఆర్సీపీ. ఈ మోత, ఈ చిరునవ్వు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ లేని బలాన్ని ఇవ్వబోతుంది ఈ రోజు నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మీ అందరి తరఫున ఈరోజు ఇంత ఘనంగా ఈ మీటింగ్ అరేంజ్ చేసినందుకు డిఎన్ఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి మనందరం కూడా.
ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు గురువర్యులు బొత్స సత్యనారాయణ గారు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలోనే ఆయన ఇన్ఛార్జి మంత్రిగా చేశారు. ప్రతి ఒక్క విషయంలోనూ, కొల్లేరు విషయంలో కూడా ఆడవాళ్ళు కూడా తెలుసున్న వ్యక్తి బొత్స సత్యనారాయణ గారు. ఆయన మనకి కోఆర్డినేటర్గా రావడం మనందరి అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నా సహచర ఎమ్మెల్యేలు వాసుబాబు గారు, బాలరాజు గారు, పెద్దలు అప్పారావు గారు, అలాగే మన ఇన్ఛార్జి మన విజయరాజు గారు, అలాగే.
ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన జిల్లా పార్టీ పెద్దలు మాజీ శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్న సమన్వయకర్తలు, పార్లమెంటు సమన్వయకర్త అనిల్, సునీల్, అలాగే ఉన్నారు, ఏదైతే రాష్ట్రంలో పెరుగుతున్న పేద ప్రజలు ఉన్నారో, ఏదైతే ప్రజలు.